హలో హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. So ఈరోజు వీడియో ఏంటంటే నేను మీకు మంచి పట్టు శారీ కలెక్షన్ అయితే చూపిస్తానండి, అది కూడా రీజనబుల్ ప్రైజెస్కే. సో దాంట్లో ఫస్ట్ శారీ అయితే చూసేద్దాము. వీటిలో ఏంటంటే కలర్స్ ఒకదాని మించి ఒకటి కలర్స్ ఉన్నాయి. సో ఫస్ట్ కలర్ వచ్చేసి ఇదండి, మంచి ఏమంటారంటే కాపర్ అండ్ బిస్కెట్ కలర్ రెండు కాంబినేషన్ వచ్చింది అనమాట. మీకు జూమ్లో చూపిస్తాను చూడండి. సో చూస్తున్నారు కదా, copper and biscuit colour combination అనమాట. మీకు ఇలా జిగ్జాగ్ లాగా వచ్చింది కదా, అది వచ్చేసి బిస్కెట్ కలర్ అండ్ మధ్యలో మీకు వేవింగ్ వచ్చింది కదండి. ఇదంతా కూడా జరీ వేవింగ్ అండి, ప్రింటింగ్ అయితే ఏం కాదు, కంప్లీట్ కాపర్ జరీ వేవింగ్ అనమాట. అండ్ అలాగే ఇది కూడా ఇదిగోండి, ఇదంతా కూడా బిస్కెట్ కలర్ అనమాట. So biscuit colour and copper కలర్లో వచ్చింది కొంచెం. అండ్ బార్డర్ చూసారు కదా, మంచి రెడ్ కలర్ అండి, సూపర్గా ఉంది బార్డర్ కూడాను. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉందన్నమాట శారీ అంతా. సో బార్డర్ కూడా చూసారు కదండి, ఇక్కడ ఒక డిజైన్ వచ్చింది అండ్ ఇక్కడ వచ్చేసి ఇలా మనకి ప్లేన్ జరీ వేవింగ్ వచ్చింది అనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి చిన్న చిన్న ఫ్లోరల్ డిజైన్ లాగా వచ్చింది. అండ్ మళ్ళీ ఇక్కడ ప్లేన్ చిన్న బార్డర్ వచ్చింది అనమాట, ఇలా వెడల్పులో, ఇంత వెడల్పులో. సో కంప్లీట్ శారీ అంతా ఈ విధంగానే ఉందండి, సూపర్గా ఉంటుంది. అసలు ఎవరు వేర్ చేసినా కూడా చాలా చాలా బాగుంటుంది. అండ్ దీని ప్రైస్ చెప్పలేదు కదా, 1150 అండి, ఫ్రీ షిప్పింగ్ అనమాట. 1150 and free shipping. Complete sari ఈ విధంగా ఉంటుంది. సో చూస్తున్నారు కదా, సూపర్గా ఉందండి శారీ మాత్రం. అండ్ అలానే స్టిఫ్ క్లాత్ కాదండి, అంటే వేసుకున్నప్పుడు స్టిఫ్గా ఉంటుందేమో అనుకుంటారేమో, అస్సలు కాదు, చాలా సాఫ్ట్గా ఉంది. సో కంప్లీట్ శారీ అయితే ఈ విధంగా ఉంది. అండ్ బార్డర్ వచ్చేసి సేమ్ మనకి పింక్, అంటే బార్డర్ ఏదైతే ఏ విధంగా ఏదైతే వచ్చిందో పళ్ళు పాటు కూడా అదే వచ్చిందండి. సేమ్ ఇదే కలర్ వేవింగ్ అయితే రన్నింగ్ అయింది మొత్తం పార్ట్ అంతా కూడా. అండ్ కంప్లీట్గా అయిపోండి, చూస్తున్నారు కదా, మొత్తం ఇలా జరీ వేవింగ్ వచ్చింది అనమాట. సో కంప్లీట్ శారీ అయితే ఈ విధంగా ఉందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి baby pink and sky blue colour combination అండి. సో చూసారు కదా, శారీ చూడడానికి చాలా బాగుంది. సేమ్ దానిలాగే ఇలా జిగ్జాగ్ లాగా వచ్చింది, బట్ మధ్యలో మనకి దానికి ఏ విధంగా అయితే కాపర్ జరీ వచ్చిందో సేమ్ అదే వచ్చింది. అండ్ చూస్తున్నారు కదా, మీకు జూమ్లో చూపిస్తున్నాను చూడండి, శారీ అంతా కూడా ఈ విధంగా ఉంది. మధ్యలో అయితే జరీ వేవింగ్ అంతా వచ్చిందండి, కాపర్ జరీ వేవింగ్. అండ్ ఇంకొకటి వచ్చేసి సెల్ఫ్ కలర్ ఇలా థ్రెడ్ వేవింగ్ వచ్చింది అనమాట కంప్లీట్గా. సో శారీ అంతా ఈ విధంగా ఉంది. అండ్ మనకి ఏంటంటే బార్డర్ పార్ట్ వచ్చేసి ఇలా స్కై బ్లూ కలర్ అండి. సేమ్ మనకి ఇందాక బిస్కెట్ కలర్ శారీ ఏ విధంగా అయితే ఉందో సేమ్ యాజ్ it is అదే కలర్ కాంబినేషన్ వచ్చింది. బట్ ఇక్కడ మనకి చూసుకున్నట్లయితే పళ్ళు పార్ట్ సారీ బార్డర్ పార్ట్ వచ్చేసి ఇక్కడ మనకి కొంచెం డిజైన్ అయితే మారింది.
సో కంప్లీట్గా శారీ అయితే ఈ విధంగా ఉందండి. దీని బ్లౌజ్ ఎలా వచ్చింది అనేది చూసేద్దాం ఇప్పుడు. సో ఈ శారీ కూడా వేర్ చేస్తే ఎంత బాగుంటుంది అసలు. స్టిఫ్ క్లాత్ అయితే కాదండి, అస్సలు మీకు స్టిఫ్గా అయితే ఉండదు. సేమ్ మనకి దానికి ఏ విధంగా అయితే వచ్చిందో సేమ్ మనకి దీనికి కూడా అలాగే వచ్చిందండి పళ్ళు పార్ట్. అండ్ బ్లౌజ్ కూడా సేమ్ ఇదేనండి. ఇదిగోండి చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. సో కంప్లీట్ శారీ అయితే ఈ విధంగా ఉంది. శారీ ప్రైస్ వచ్చేసి 1150 ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ ఇండియాలో ఎక్కడికైనా సరే కొరియర్ చేస్తాను ఇదే ప్రైస్ తోటి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉండదు, ఫ్రీ షిప్పింగ్ మాత్రమే ఉంటుంది. సో ఈ సారీ మీకు కావాలంటే కనుక ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని ఆర్డర్ అయితే చేసుకోవచ్చండి. సూపర్గా ఉంది సారీ అయితే మాత్రం. పెళ్ళిళ్ళ సీజన్కి అండ్ అలాగే వరలక్ష్మి పూజకి కట్టుకోవడానికి సూపర్గా ఉంటుంది. మీకు ఈ విధంగా చూపిస్తాను చూడండి, జిగ్జాగ్ లాగా వచ్చింది. అండ్ నెక్స్ట్ సారీ వచ్చేసి ఈ green and blue colour combination అండి. చూస్తున్నారు కదా, ఈరోజు నేను చూపించేటువంటి ప్రతి సారీకి కూడా కలర్ కాంబినేషన్ ఏంటంటే ఒకదాని మించి ఒకటి ఉందన్నమాట కలర్ కాంబినేషను. సో చూడండి, ఇది వచ్చేసి ఈ విధంగా ఉంది. దీని మీద ఏంటంటే దానికి జిగ్జాగ్ లాగా వచ్చింది, బట్ ఇది అలా రాలేదు. కంప్లీట్ ఇలా డైమండ్ షేప్లో వచ్చింది అనమాట. ఈ కింద వచ్చేసి మనకి డార్క్ బ్లూ బార్డర్ వచ్చిందండి. మీరు చూసినట్లయితే డార్క్ బ్లూ మీద ఇలా కాపర్ కలర్ డిజైన్ వచ్చింది అనమాట. జరీ వేవింగ్ వచ్చింది కంప్లీట్గా. సో శారీ అంతా కూడా ఇదే విధంగా ఉందండి. మీరు చూసినట్లయితే కంప్లీట్ శారీ ఇదే విధంగా ఉంది. అండ్ కలర్ కాంబినేషన్ చూసారు కదా, మంచి green and navy blue colour అనమాట. గ్రీన్ కూడా కాదు ఇది, ఇదిగోండి మీకు జూమ్లో చూపిస్తున్నాను కదా, జూమ్లో ఏదైతే కలర్ కనిపిస్తుందో సేమ్ బయట కూడా ఇదే కలర్ అండి. సో వేర్ చేయగానే ఈ విధంగా ఉంటుంది అనమాట. శారీ అనేది సూపర్గా ఉంది. అండ్ దీని పళ్ళు పార్ట్ ఏ విధంగా వచ్చింది, బ్లౌజ్ పార్ట్ ఏ విధంగా వచ్చింది అనేది అయితే చూపించేస్తాను. సో పళ్ళు పార్ట్ అయితే ఇదిగోండి ఈ విధంగా వచ్చింది. కంప్లీట్ జరీ వేవింగ్ అనమాట, అంటే కాపర్ జరీ వేవింగ్ వచ్చింది కంప్లీట్ శారీ అంతా కూడా. ఇదిగోండి ఇదంతా కూడా పళ్ళు పార్ట్ అనమాట. అండ్ ఇది వచ్చేసి ఇదంతా కూడా పళ్ళు పార్ట్ అండి ఇది. అండ్ ఇది వచ్చేసి బ్లౌజ్ అనమాట. దీంట్లోనే మనకి బ్లౌజ్ వచ్చి ఇచ్చారు. చూసినట్లయితే మీకు ఇదే సారీ కావాలంటే కూడా ఇలా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి డిఎం చేసి మీ ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. సో ఈరోజు చూపించేటువంటి sarees అన్నీ కూడా కలర్ కాంబినేషన్ అయితే ఒకదాని మించి ఒకటి హైలైట్ ఉందన్నమాట. సో చూసారు కదా ఎంత హైలైట్ ఉందో ఈ కలరు, ఎవరైనా కూడా వేర్ చేయొచ్చు, సూపర్గా ఉంటుంది. అండ్ ఈ ప్రైస్కి ఇవి చాలా రీజనబుల్. మీరు బయట అవుట్ సైడ్ ప్రైజెస్ కూడా కంపేర్ చేసుకోవచ్చు అండి. సో శారీ అయితే ఈ విధంగా ఉందన్నమాట, కంప్లీట్ శారీ. అండ్ దీంట్లో వచ్చేసి ఇంకొక కలర్ అనమాట. మీకు ఫస్ట్ జిగ్జాగ్ మోడల్లో రెండు చూపించాను, ఇప్పుడు చూపించిన మోడల్లో 2 కలర్స్ వచ్చాయన్నమాట. ఇది వచ్చేసి మంచి మెజంతా కలర్ అండ్ బ్లూ కలర్ అండి, మంచి ఏమంటారంటే ఆనంద్ కలర్ ఏదో అంటారు కదా, సో ఆ కలర్ కాంబినేషన్ అనమాట. సో శారీ కంప్లీట్గా ఈ విధంగా వచ్చింది. సేమ్ యాజ్ it is మనం ఇందాక ఏదైతే శారీ చూసామో అదే కలర్ కాంబినేషన్లో మనకి, సారీ అదే డిజైన్లో వచ్చింది, అదే ప్యాటర్న్ వచ్చింది కంప్లీట్గా, కాకపోతే కలర్ కాంబినేషన్ వేరు. సో సేమ్ యాజ్ it is అదే ప్యాటర్న్ అండి, కంప్లీట్గా డిజైన్ అయితే మొత్తం అంతా కూడా సేమ్ అదే, బట్ కలర్ కాంబినేషన్ వేరు అనమాట. మీరు చూస్తున్నారు కదా, మంచి బ్లూ అండ్ ఏమంటే మెజంతా కలర్ అండి. బట్ మీకు వీడియోలో స్కై బ్లూ కనిపిస్తుంది, వీడియోలో కనిపించే స్కై బ్లూ కలర్ అయితే కాదు. సో లైటింగ్ వల్ల మీకు స్కై బ్లూ కనిపిస్తుంది, బట్ స్కై బ్లూ అయితే అస్సలు కాదండి. మీకు వీలైతే పక్కన పిక్ యాడ్ చేయడానికి నేను ట్రై చేస్తాను. ఇది స్కై బ్లూ కాదు, కొంచెం ఆ మెజంతా కలర్ అనమాట, ఆనంద్ కలర్ అంటారు చూసారా, ఆ టైప్ అనమాట. సో కంప్లీట్ శారీ అయితే విధంగా ఉండింది. బ్లౌజ్ కూడా మీకు ఏదైతే బార్డర్ ఉందో సేమ్ అదే కలర్లో ఇచ్చారనమాట. సో కంప్లీట్గా శారీ అయితే ఈ విధంగా ఉందండి. ఒకవేళ మీకు ఈ శారీ కావాలంటే కనుక స్క్రీన్ షాట్ తీసుకుని డిఎం చేయండి. స్క్రీన్ మీద ఉన్నటువంటి వాట్సాప్ నెంబర్కి డిఎం చేసి మీ ఆర్డర్ని అయితే ప్లేస్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా ఆఫర్లో ఉన్నాయండి. ఈరోజు చూపించిన అవి అన్నీ కూడా, ఇవన్నీ కూడా 1150 ఫ్రీ షిప్పింగ్ అండి. సో సూపర్గా ఉంటాయి sarees అయితే మాత్రం, ఎవరు ఈ ఛాన్స్ మిస్ చేసుకోకండి. సో అంతే ఈరోజు కలెక్షన్ అయితే. మీరు ఎవరికైనా కావాలంటే కూడా స్క్రీన్ షాట్ తీసుకొని డిఎం చేయొచ్చు. సో అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో, మళ్ళీ కలుస్తాను ఒక మంచి కలెక్షన్. అంతవరకు బాయ్ బాయ్.